హల్లెలూయా, హల్లెలూయా. గడిచిన ఈ 2025 అంతా కూడా దేవుడు తన రెక్కల చాటున మనందరినీ కూడా కాచి కాపాడి 2026లోనికి దేవుడు మనందరినీ నడిపించబోతున్నాడు. మా తండ్రి గారు ఎప్పుడూ కూడా ఒక మాట చెప్తూ ఉండేవారు, ఏమనంటే, ఇది ఒక ఏరు దాటటం. ఏరు దాటేటటువంటి ఈ ప్రక్రియలో కొంతమంది ఆ ఏరులో మునిగి చనిపోతారు, కొంతమంది సురక్షితంగా ఏమవుతారంటే ఏరు దాటుతారు. కొత్త ఏడు పెట్టెను మన బ్రతుకునందు, క్రొత్త ఏడు మొదలు పెట్టెను. ఇది ఆయన ఫేవరెట్ సాంగ్, ప్రభుదేశాయి గారి ఫేవరెట్ సాంగ్. పోపు పోవే పోపు పోవే గండు సైతానా. అందరూ కూడా ఆమేన్ ఆమేన్ అని ఒప్పుకుంటారు.
ఉన్నవాడవు అనువాడవు నీవు, నిన్న నేడు నిరతము మారని మాయేసయ్యా.
ఉన్నవాడవు అనువాడవు నీవు, నిన్న నేడు నిరతము మారని మాయేసయ్యా.
అల్ఫాయు ఓమేగాయు నీవే కదా, ఆద్యంత రహితుడవు నీవే కదా. అల్ఫాయు ఓమేగాయు నీవే కదా, ఆద్యంత రహితుడవు నీవే కదా. హల్లెలూయా స్తోత్రార్హుడా, యుగ యుగములకు స్తుతి పాత్రుడా. హల్లెలూయా స్తోత్రార్హుడా, యుగ యుగములకు స్తుతి పాత్రుడా.
నువ్వేంటి బ్రో మా ఇంటికి వచ్చావు?
ఇది మీ ఇల్లు కాదు బ్రో, రోడ్డు బ్రో ఇది.
మీరేంటి ఇలా చెప్తున్నారు?
అవునమ్మా, తనకి క్యాన్సర్
తీసుకోమన్నారు అంతే.
నిజం చెప్పు మైథిలి, నాకేదో అయింది, అది నువ్వు
జీవితం చాలా చిన్నది కాబట్టి ఈ నూతన సంవత్సరం నుంచైనా దేవుణ్ణి చేర్చుకోండి.
ఎడబాయనని వాగ్దానమిచ్చి బలపరచవు.
సంతోషం యేసు వందనం నీవిచ్చిన.
పలుకబడిన వాక్కుతో ప్రపంచములు నిర్మించితివి, మంటితో మము చేసి జీవాత్మను ఊదితివి. పలుకబడిన వాక్కుతో ప్రపంచములు నిర్మించితివి, మంటితో మము చేసి జీవాత్మను ఊదితివి.